తాండూరులో వీర హనుమాన్ జన్మోత్సవ శోభయాత్ర సందర్భంగా హోండా యూనికార్న్ మొదటి బహుమతిగా మరియు హోండా యాక్టివా 125వ సీసీ రెండవ బహుమతిగా ఏర్పాటు చేయడం జరిగింది. 12వ తేదీ హనుమాన్ జన్మోత్సవం నాడు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి చేతుల మీదుగా డ్రా తీయడం జరిగింది. తాండూరులోని హోండా షోరూం నందు మొదటి బహుమతి యూనికార్న్ బైక్ టికెట్ నెంబర్ 9253తో ప్రముఖ వ్యాపారవేత్త గుమ్రాల సుధాకర్ కి దక్కడం జరిగింది. అలాగే రెండో బహుమతి యాక్టివా బైక్ టికెట్ నెంబర్ 6981తో విష్ణు రామ్జీకి దక్కడం జరిగింది. బహుమతులను స్టేషన్ హనుమాన్ ఆలయ చైర్మన్ మిస్కిన్ శంకర్ మరియు పెద్దలు నరహరి చేతుల మీదుగా విజేతలకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విజేతలు మాట్లాడుతూ హనుమంతుని కృపతో బహుమతులు లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తాండూరు హనుమాన్ జన్మోత్సవ సమితి సభ్యులు మాట్లాడుతూ వీర హనుమాన్ జన్మోత్సవ శోభయాత్ర మరియు సామూహిక హనుమాన్ చాలీసా పఠన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన లక్కీ డ్రాలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ జన్మోత్సవ సమితి సభ్యులు ఎం రజనీకాంత్, మహేష్ ఠాకూర్, ఫర్యాద రామకృష్ణ, పునీత్, భవానీ సింగ్, గురురాజ్, శ్రీనివాస్, ఆనంద్, శివకుమార్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
పాత అమ్మేస్తాడు, ఇదే తీసుకుంటాడు.
अरे, अपना भी फोटो निकालो भाई। आप मार्क पे जाओ। ఈ హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి లక్కీ డ్రా కూపన్, మరి మొదటి బహుమతి హోండా యూనికార్న్, మరి పెద్దలు అదృష్టవంతులు, ఈ మొదటి బహుమతి యూనికార్న్ మన గుండాల సుధాకర్ అంకుల్ అన్నగారికి వెళ్ళడం జరిగింది. Token number 9253. మరి రెండో బహుమతి హోండా యాక్టివా 125 సీసీ మన విష్ణురామ్జీ, రాజస్థాన్ విష్ణు సమాజ్ సెక్రటరీ వాళ్ళు, మరి వారికి వెళ్ళడం జరిగింది. 6981 token number. మీ అందరి ఆశీర్వాదాల వల్ల మొన్న జరిగినటువంటి హనుమాన్ శోభయాత్ర చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరి అదేవిధంగా వీరికి ఎవరికైతే బహుమతులు అందిన ఎల్లవేళలా ఆ హనుమంతుని ఆశీర్వాద కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మరి హైందవులందరూ కూడా గమనించాలి. ఈ ఉత్సవాలను ఎప్పుడు కూడా మనం మద్దతు తెలిపే విధంగా, మనం మాకు సపోర్ట్ ఉండే విధంగా మీరందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మొన్న శోభయాత్రలో ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసినటువంటి ఒకరు మజ్జిగ కానీ, వాటర్ సదుపాయం కానీ, మరి అనేక విధాల సేవ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. తాండూరు నలుమూలల పల్లె, తాండూరు పట్టణ మరియు పల్లె ప్రజలందరూ కూడా ఆ శోభయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ప్రెస్ సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా ఆ కార్యక్రమానికి సహకరించినందుకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా భారీ ఎత్తున శోభయాత్రని మీ మద్దతుతో ఏర్పాటు చేస్తామని చెప్పేసి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. తాండూరులో శ్రీరామనవమి ఎంత ఘనంగా జరుగుతుందో ఈ హనుమాన్ జయంతి కూడా అంతకంటే ఘనంగా జరిపిండ్రు. మా సోదరులందరికీ నా తరఫున ధన్యవాదాలు. తర్వాత ఈ శోభయాత్ర ఇప్పుడు ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని చెప్పి మేమందరం వెంబడి ఉంటాము, మీకు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటాము. ఈ శోభయాత్ర ఇంకా ఘనంగా చేయాలని చెప్పి నేను నా తరఫున కోరుకుంటూ జై శ్రీరామ్.
सभी को जय श्री राम।
ఫోటో తీసుకో అరుణ్, ఫోటో తీసుకో.
हनुमान जयंती की जो रैली निकली वो बहुत ही अच्छी थी, बहुत खुशी हुई और जो प्राइज हमारे को भगवान की तरफ से लगे हैं, मैं सभी को धन्यवाद देता हूँ। జై శ్రీరామ్.
శ్రీరామ్. అయితే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ జన్మోత్సవం అందరు తాండూరు ప్రజల సహకారంతో చేసినందుకు చాలా సంతోషము. మళ్ళీ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ Tandur ఉన్న పెద్దలకు, మళ్ళీ రాజస్థాన్ వాళ్ళకు బహుమతులు ఇప్పుడే అందజేసినాము. ఈ సంవత్సరం అందరూ సహకారంతో మేము అందరము జన్మోత్సవం ర్యాలీ చాలా మంచిగా జరిగింది. కావున ప్రతి సంవత్సరం లాగా వచ్చే సంవత్సరము ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, హనుమంతుని కృపతో రాముని దయతో చేయాలని తాండూరు ప్రజలు కోరుకుంటున్నాం. జై.
जन्मोत्सव के शोभा रैली के लिए जो भी समाज, जितने भी समाज वाले होंगे, जो भी सपोर्ट करे, सबसे पहले उनको धन्यवाद। आगे भी आपका सपोर्ट होना चाहिए। इस बार एक नया इनिशिएटिव लिए हनुमान चालीसा भद्रपापड़ी के पास। आने वाले दिनों में जो भी इम्प्रूवमेंट होगा, आहिस्ता आहिस्ता से एक एक इम्प्रूवमेंट करते जाएंगे। आगे भी आप सबका सहयोग चाहिए। धन्यवाद।
జై శ్రీరామ్. శ్రీ వీర హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా తాండూరులో జన్మోత్సవ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా లక్కీ డ్రా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లక్కీ డ్రా కూడా డిఎస్పీ గారి చేతుల మీదుగా పారదర్శకంగా నిర్వహించడం జరిగింది పెద్దల సమక్షంలో. ఆ లక్కీ డ్రా తీయడం చేత మొదటి బహుమతి యూనికాన్ బైక్ ఏదైతే ఉందో అది 9253 నంబర్కి రావడం జరిగింది గుమ్మల సుధాకర్ గారికి. తర్వాత రెండో బహుమతి 6981 ఎవరికైతే విష్ణురామ్జీకి రావడం జరిగింది, 125 CC Activa bike.
మన వీర హనుమాన్ శోభాయాత్ర ఏదైతే ఉందో శోభాయమానంగా శేష హనుమాన్ మందిరం నుంచి తాండూరు పురవీధుల గుండా జరగడం జరిగింది. ఈసారి అందరూ కూడా భక్తులంతా కూడా పాల్గొని హనుమాన్ చాలీసా సామూహిక పారాయణాన్ని కూడా విజయవంతం చేయడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సాంస్కృతిక సాంప్రదాయాలతో భజనా మండలి యొక్క సహకారంతో ఈ విజయయాత్రలో కూడా, ఈ శోభాయాత్రలో కూడా భజనా మండలి కూడా అన్ని భజనా మండలి కూడా పాల్గొనడం జరిగింది. యావత్ తాండూరు భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కూడా హనుమాన్ శోభాయాత్ర కావచ్చు, శివాజీ జయంతి కావచ్చు, ఏ పండుగలు ఉన్నా కూడా అందరం కూడా ఐకమత్యంతో ముందరికి పోతాం. అలాగే ఏదైతే ఈ లక్కీ డ్రా ద్వారా ఏదైతే బహుమతులు పొందినరో వాళ్ళకి అత్యధిక కటాక్షం కూడా ఉంది. ఎందుకంటే గుండాల శివగారి గారికి భక్తి కావచ్చు, తర్వాత మిగతా వాళ్ళకి కావచ్చు, అది కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం. అందరి సహకారం కూడా కావాలి. మనమంతా ఒక్కటైతేనే అన్ని పండుగలుగా అన్ని కూడా ఐకమత్యంగా నిర్వహించగలుగుతాం. కాబట్టి ఇదే విధంగా సహకారం ఇవ్వాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.